ఉంటే మంచిదని కోరుకుంటున్నాను కమిషనర్ గారిని.
శ్రీశైలం దేవస్థానం కమాండ్ కంట్రోల్ రూములో బిఎస్ఎన్ఎల్ సెల్ ఫోన్ టవర్ ప్రతినిధులతో సిగ్నల్ ఫ్రీక్వెన్సీ సమీక్ష నిర్వహించారు. జిల్లా కలెక్టర్ రాజకుమారి, ఎస్పీ సునీల్ షోరాన్ భక్తులు ఫోన్ సౌకర్యం వినియోగించుకున్న వచ్చే రెండు రోజుల్లో ఫ్రీక్వెన్సీ పెంచాలని, కాల్స్, ఇంటర్నెట్ కనెక్టివిటీ అంతరాయం లేకుండా ఉండేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. మహాశివరాత్రి లక్షా యాభై వేల మంది భక్తులు, బ్రహ్మోత్సవాలలో అరవై నాలుగు వేల మంది భక్తులు దర్శించుకున్నారని తెలిపారు.
మరింత భక్తులు రాక శ్రీశైలానికి ఎక్కువ అవుతుంది. దానికి తగ్గ ఏర్పాట్లు అన్ని కూడా చేస్తూ ఉన్నాము. ఇప్పుడే అన్ని ఏరియాస్ ని కూడా ఇన్స్పెక్ట్ చేసి రావడం జరిగింది. పాతాళగంగా బాతింగ్ గేట్ దగ్గర కూడా హోలీ బాత్ కి చాలా ఎక్కువ మంది వస్తున్నారు. ఇప్పటి వరకు సుమారు డెబ్బై ఐదు వేల మంది అక్కడ పుణ్య స్నానాలు చేశారు. వారికి కూడా ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి అన్నది పరిశీలించడం జరిగింది. శానిటేషన్ విషయంలో కానీ, డ్రింకింగ్ వాటర్ విషయంలో కానీ, టాయిలెట్స్ కి కంటిన్యూస్ రన్నింగ్ వాటర్ సప్లై అయ్యే అవ్వడానికి, medical camps twenty four by seven run చేయడానికి, అలాగే ఇక్కడ ట్రాఫిక్ జామ్ లేకుండా చూసుకోవడానికి. నెక్స్ట్ ఏపీఎస్ఆర్టీసీ ఫ్రీక్వెన్సీ ఈ రోజు మీరు చూస్తే ఎవ్రీ ఫైవ్ మినిట్స్ కి నంద్యాల ఒక బస్సు వెళ్తుంది, కర్నూలు ఒక బస్సు వెళ్తుంది, అదర్ ఏరియాస్ కూడా. అన్ని టవర్స్ కి స్ట్రెంగ్త్, సిగ్నల్ స్ట్రెంగ్త్ రావాలి అంటే ఫైబర్ నెట్ అనేది కరెక్ట్ గా ఉండాలి. ఫైబర్ నెట్ టీమ్ వాళ్ళ సిగ్నల్ జోన్, వాళ్ళ సబ్ స్టేషన్ ని కూడా చూడడం జరిగింది. టీం అంతా కూడా రెడీగా ఉన్నారు. ఇప్పుడు మేము ఒకసారి టెస్ట్ చేస్తే ఇక్కడ వీక్ సిగ్నల్స్ జియో ఉన్నాయి. జియో మనం అడిషనల్ కౌ టవర్స్ అన్నది పెట్టిస్తూ ఉన్నాము. అది మధ్యాహ్నం రెండు గంటలకల్లా అయిపోతుంది.
ఉంది.
మన మన స్టాఫ్ ఏ ఏ ర్యాంక్ వాళ్ళను మానిటరింగ్ చేస్తున్నారు అక్కడ?
ట్రాఫిక్ కి ఇప్పటి వరకు ఎటువంటి ఏం ప్రాబ్లం రాలేదు. All ranks, D S P, additional S P, C Is, S Is అందరూ ఉన్నారు.
మొత్తానికి ఇప్పుడు పోలీస్ సిబ్బంది ఎంతమంది వచ్చింటారు?
సఫిషియెంట్ గా.